కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. గాజుల గలగలలు. రచన శ్రీనివాస్ గంగాపురం. వదినా వదినా అని పిలుస్తూ ఇంట్లోకి వచ్చింది ప్రీతి. ఆ చెప్పు ప్రీతి, రా కూర్చో అంటూ ఆహ్వానించింది రమ్య వంటింట్లోంచి వస్తూ. ఏం చేస్తున్నావు రమ్య అడిగింది ప్రీతి. రేపు ఆదివారం కదా, ఇడ్లీ చేద్దామని రవ్వ నానబెడుతున్నాను అంది రమ్య. రేపు మేము ఊరెళ్తున్నాం, ఎల్లుండి సాయంకాలం వస్తాం, కాస్త ఇంటివైపు చూస్తూ ఉండండి అంది ప్రీతి బతిమాలినట్టు. తప్పకుండా వదిన, ఇంతకి ఏ ఊరు వెళ్తున్నారు అంది రమ్య కుతూహలంగా. సిరిసిల్లకు, మా ఆడపడుచు దగ్గరికి అంది ప్రీతి సంతోషంగా. ఎందుకు అంది రమ్య ప్రశ్నార్థకంగా కనుబొమ్మలెగరేస్తూ. వదినా మర్దల్లా గాజులు తొడిగించడానికి చార్మినార్ నుంచి మీ అన్నయ్య గాజులు కూడా తెచ్చాడు అంది గొప్పలు పోతూ చేతులు సాగదీస్తూ. అవునా అంది రమ్య ఆశ్చర్యంగా. వస్తా రమ్య, లగేజీ సర్దాలి అంటూ లేడి పిల్లలా ముందుకు కదిలింది ప్రీతి. నాది ఒక బతుకైనా అంటూ నిట్టూర్చింది రమ్య సోఫాలో కూలబడుతూ. నాకు అన్నతమ్ముళ్ళు లేరు, మా ఆయనకి అక్క చెల్లెళ్ళు లేరు, నేనెవరితో గాజులు పెట్టించుకోవాలి అనుకుంది మనసులో బాధగా. ఉదయం నుంచి పని బడలికలో ఉన్న రమ్యకు కూలర్ తల్లి చల్లగా జో కొట్టడంతో కళ్ళంటుకున్నాయి. లేచి చూసేసరికి సాయంత్రం 7 అయింది. భర్త దివాకర్ స్కూల్ నుండి ఇంకా రాకపోవడంతో ఇప్పటిదాకా ఎక్కడ రాయబారాలు నడుపుతున్నాడో కనుక్కుందామని ఫోన్ అందుకుని నెంబర్ డయల్ చేసింది. ఇంకా ఫోన్ ఎత్తడేంది, ఎవరితో కాలక్షేపం చేస్తున్నాడో ఏమో అనుకుంది ఈసడింపుగా. ఫోన్ ఇంకా రింగ్ అవుతుండగానే గెట్ తీసుకొని రమ్య అనుకుంటూ లోపలికి వస్తూ, నా గురించే తలుచుకుంటున్నావా అంటూ స్ట్రాబెర్రీ పండ్ల బాక్సును చేతికి అందించాడు. ఇంతసేపు ఎక్కడికెళ్ళావు, స్కూల్ 7 దాకా నడుపుతున్నారా అంది వెటకారంగా. అదేం లేదు రమ్య, స్కూల్ నుంచి వస్తుంటే వేణు ఫోన్ చేశాడు, కూలర్ కొందామని సెలక్షన్ కోసమని నన్ను షోరూంకి రమ్మంటే వెళ్ళాను అన్నాడు తాపీగా. దానికి ఇంతసేపా అంది ఘాటుగా. లేదు, కూలర్ దిగబెట్టడానికి వేణు వాళ్ళ ఇంటికెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది అంతే అన్నాడు బుజ్జగింపుగా. వేణు కోసం వెళ్ళారో రేణు కోసం వెళ్ళారో అంది దెప్పి పొడుపుగా మూతి తిప్పుతూ. ఆ మాట విన్న దివాకర్కు కోపం కట్టలు తెంచుకోవడంతో చెయ్యెత్తాడు విసురుగా. అంతలోనే కోపాన్ని దిగమింగి గొడవల వలన గోడలు బద్దలవుతాయేమోనని రమ్యకు అనుమానం రాకుండా ఎత్తిన చేతితో సెల్ఫ్లో ఉన్న 9th class social studies text book తీసుకుని రేపటి క్లాస్కి ప్రిపేర్ కావడానికి తన రీడింగ్ రూమ్కి వెళ్ళాడు.
చదువుతున్నాడన్న మాటే కాని రమ్య మాటలు అతని చెవి చుట్టూ గింగిరాలు కొడుతూనే ఉన్నాయి. పొద్దుగూకేదాకా తిరగడం, ఏవైనా అంటే ఓ పుస్తకం ముందరేసుకోవడం, పెళ్ళాంతో కాసేపు గడిపేది ఏమైనా ఉందా లేదా అంది ఉడుకుతూ. అయినా ఎవరెవరితోనో మాట్లాడటానికి టైం ఉంటుంది కానీ నాతో మాట్లాడేందుకు ఎందుకుంటుంది? పెళ్ళైనప్పటి నుంచి ఇదే సంత, ఒక మాట లేదు మూటా లేదు. పంచాంగం వళ్ళెవేసింది. తిందామని దివాకర్ బతిమాలడంతో తుఫాను వాన కాస్త తెరిపించినట్టు కొంచెం విరమించింది. వాళ్ళు తింటుంటే గిన్నెలు, గిలాసులు, గెంటెలు గలగలా మాట్లాడుకున్నాయి. భోజనాలయ్యాక ఒకరు తూర్పుకు మరొకరు పడమరకు ఇద్దరు పండుకున్నారే కాని ఒక్కరూ నిద్రపోలేదు. మరో 3 గంటలు రేణు గురించి ఇదొక్కతేనో ఇంకా ఎన్ని గుంటనక్కలు ఉన్నాయో ఇతగాడి మనసులో. నాకు ఎప్పటి నుంచో అనుమానమే. అయినా వీళ్ళను కాదు, ఆ వేణుగాడికి సిగ్గుండాలి. నా రాత సక్కగలేక ఎవర్ని అని ఏమి లాభం లే అంటూ సెకండ్ షో హర్రర్ సినిమా చూపించింది. నేను వేణు క్లాస్మేట్స్, అంతేకాదు మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్. ఉద్యోగరీత్యా ఇద్దరం ఊర్నొదిలి పట్నంలో ఉంటున్నాం. ఆపదకి సంపదకి ఇద్దరము తోడుంటున్నాం. ఇక్కడ ఒకరికొకరం తోడు ఉండకపోతే బతకడం కష్టం. చూసుకునేవారు కానీ, ఆదుకునేవారు కానీ, చివరికి పలకరించేవారు కానీ ఎవరూ లేరు. వేణుగాడు బైక్ పై నుంచి పడినప్పుడు హాస్పిటల్లో దగ్గరుండి చూసుకున్నవాడికి నయమయ్యేదాకా ఇంటికి సరుకులు కూడా తెచ్చిచ్చిన ఆ సమయంలో వాడి కళ్ళు కన్నీళ్లతో చూపిన కృతజ్ఞత ఇంకా నా కళ్ళల్లో మెదులుతూనే ఉంది. ఇప్పుడు ఆ వంకతో రేణు వాళ్ళ ఇంటికెళ్ళొస్తున్నావా? రేణు కాదు, వేణు. అబ్బో, నాకు ఆ మాత్రం తెలియదేంటి? అది నీకోసం మనింటికి వచ్చి నా కోసం వస్తున్నట్టు నటించడం ఇలాంటివన్నీ చూడలేదు. ఇద్దరికీ నిద్ర లేవాల్సిన సమయానికి కునుకు పట్టింది. లేచి చూస్తే ఉదయం 8:30. ఆదివారం కాబట్టి సరిపోయింది ఇద్దరికి. ఉదయాన్నే ప్రీతి ఇంటికి వచ్చి తాళం చేయిచ్చి, వెళ్ళొస్తా రమ్య, కాస్త ఇల్లు జాగ్రత్త అని చెప్పింది గొప్పగా. ప్రీతి వాళ్ళు మా బాగా డబ్బున్నవాళ్ళు. వాళ్ళైనా మూడు చేతులా సంపాదిస్తాడు. వాళ్ళింట్లో లేని వస్తువంటూ లేదు. వీళ్లకు లేని cooler, AC, laptop, wifi router మొదలగు వస్తువుల గురించి మా గొప్పగా చెప్తుంది.
గవర్నమెంట్ టీచర్ అని చెప్పి వీడికి నన్నిచ్చి నా గొంతు కోశారు. ఏ బిజినెస్ వాడినో చేసుకున్నా బాగుండేది. పైపెచ్చు ఇతగాడికి పెన్షన్ లేదంట. అతని తదనంతరం నాకింకా జీవితాంతం టెన్షనే అంటూ కీని కిటికీ కొక్కానికి తగిలిస్తూ దివాకర్కు వినపడి వినపడనట్టు గొణికింది. ఇంతకీ ప్రీతి వాళ్ళెక్కడికెళ్తున్నారంట అడిగాడు కుతూహలంగా దివాకర్. ఎటోలే, మనకెలాగూ అంత అదృష్టం లేదు. చెప్పినా ఏం లాభంలే అంది నసుగుతూ. చెప్పు. ఎందుకు? ఏం లేదు, ఊరికే ఏ ఊరెళ్తున్నారో తెలుసుకుందామని. వాళ్ళాయన మనకి 25,000 ఇవ్వాలి, ఎప్పుడిస్తారో కనుక్కుందామని అడిగాడంతే. అబ్బో, చెట్టెక్కలేనమ్మ గుట్టలెక్కిందట. మనకే అతీగతి లేదు, వాళ్లకు బదులు ఇచ్చావా? నిజం, ఇంతకీ వాళ్ళెటెళ్తున్నారో చెప్పనేలేదు. సిరిసిల్లకంట, వాళ్ళ ఆడపడుచు వాళ్ళింటికంట, వదినా మర్దళ్ళ గాజులు పెట్టించుకోవడానికట. నాకెలాగూ దిక్కు మొక్కు లేదు. ఇలాంటి వాళ్లను చూసి బాధపడటం తప్ప నేనేమి చేయగలను? మరి నువ్వు ప్రీతి క్లోజ్గానే ఉంటారు కదా, మీరిద్దరు గాజులు పెట్టించుకోరాదు? ఏం క్లోజు, దాని మొహం. అవసరానికి వదిన అంటూ దీర్ఘాలు తీస్తూ మాట్లాడుతుంది కానీ ఇంట్లోకి కూడా రమ్మనదు. మన ఇంటికొచ్చి సోఫాలో కూర్చొని టీవీ చూస్తూ టీ తాగి మరీ వెళ్తది కానీ వాళ్ళింటికెళ్తే అదే బయటికొచ్చి నిలబెట్టి మాట్లాడి పంపిస్తుంది అంది భర్తకు ఇడ్లీలు పెట్టి తను తింటూ. దివాకర్ టిఫిన్ చేసి బయటికెళ్తుంటే ఎక్కడికి, మళ్ళీ రేణు వాళ్ళింటికేనా అంది కవ్వింపుగా. అది కాదు, లైబ్రరీకి వెళ్తున్నా. నీకు తెలుసు కదా నేను ప్రతి సండే లైబ్రరీకి వెళ్తానని అంటూ బైక్ స్టార్ట్ చేశాడు. బైక్ లైబ్రరీ వైపు తిప్పి అంతలోనే ఏదో ఆలోచన రావడంతో వేణు వాళ్ళింటి వైపు మళ్లించాడు. రారా దివాకర్ రా, నేనే నీకు కాల్ చేద్దామనుకుంటున్నా. మనము ఊరెళ్ళి చాలా రోజులైంది కదా, ఈరోజు వెళ్దాం అనుకుంటున్నా. నువ్వేమంటావు? ఇప్పుడే వెళ్దామా, లంచ్ చేసి వెళ్దామా అన్నాడు మిత్రునికి కుర్చీ చూపిస్తూ. ఇంటికి మరో రోజు వెళ్దాంలేరా, ఈరోజు మీరిద్దరూ మా ఇంటికి రావాలి అన్నాడు వేడుకోలుగా. ఓ, దానికేం భాగ్యం, మరేం దావత్ ఇస్తున్నావురా అడిగాడు చనువుగా. మీ ఇంటికా అడిగింది రేణు కంగారుగా. రమ్య తనను అయిష్టంగా అనుమానంగా చూస్తుందని చెప్పలేక రానలేక గాబరా పడిపోయింది. ఆమె పరిస్థితిని చూసి దివాకర్, అరే బావా, నువ్వు చెల్లెల్ని తీసుకుని ఈరోజు మా ఇంటికి రావాల్సిందేరా అడిగాడు పట్టుబట్టినట్టు. అదేంట్రా దివాకర్, ఈరోజు కొత్తగా బావా చెల్లి అంటున్నావు? ఏం లేదురా, నాకు చెల్లెళ్ళు లేరు, రమ్యకు వదిన మర్దళ్ళు లేరు. కనీసం రేణు నీ చెల్లెలిగా అనుకుంటే రమ్యకు ఓ అన్నయ్య వదినను ఇచ్చినట్టుంటుంది కదరా. Thank you రా బావా, నీకే కాదు రా, మాకు ఆ లోటు తీరుతుంది అన్నాడు ఆనందంతో.
కానీ నాదొక చిన్న రిక్వెస్ట్ రా. ఏంట్రా అది? ఇప్పుడు మనము బంధువులంరా, ఏం కావాలో చెప్పు అన్నాడు దివాకర్ని దగ్గరికి తీసుకుంటూ. ఏం లేదురా, మీరు వచ్చేటప్పుడు రమ్యకు గాజులు తీసుకోండిరా, వదినా మర్దళ్ళు గాజులు పెట్టించుకుంటున్నారట కదా, తనకెవ్వరూ లేరు అన్నాడు గద్గద స్వరంతో. చాలా సంతోషం అన్నయ్య, తప్పకుండా వస్తామంది రేణు కన్నీళ్లు తుడుచుకుంటూ. అంతేకాదు, ఈరోజు మీరు మా ఇంట్లోనే ఉండాలి అడిగాడు దివాకర్ ఆశగా. సరేలేరా, రమ్య కోరుకుంటే అట్లాగే ఉంటానులే అన్నాడు భుజం తడుతూ. ఇద్దరికి నమస్కరించి బైక్ స్టార్ట్ చేసి గాజుల షాపుకెళ్ళి 4 రకాల డిజైన్లలో 4 డజన్ల గాజులు కొని బైక్ డిక్కీలో భద్రంగా పెట్టి ఎప్పటిలాగే ఇంట్లోకొచ్చి నడుం వాల్చాడు. సాయంత్రం 4 అయింది. వదినా ఏం చేస్తున్నారు వదినా అని పిలుపు వినపడేసరికి, అరే ప్రీతి వాళ్ళు రేపు వస్తామన్నారుగా, ఈరోజే వచ్చారా వదినా అంటూ తలుపు దగ్గరకు వచ్చి రేణు వేణులను చూసి నోరెళ్లబెట్టి అవాక్కయింది. ఏం వదినా, ఇంట్లోకి రానిస్తావా లేక గుమ్మం ముందే నిలబెడతావా అని రేణు చెనువుగా అడగడంతో, ఆ రండి రండి అని కంగారు పడుతూ లోపలికి పిలిచి సోఫా చూపించింది. రేణు వేణులు ఎప్పుడూ ఫ్రెండ్స్లా పేర్లు పెట్టి పిలుచుకున్నారే కానీ ఇలా వరుస పెట్టి పిలుచుకోలేదు. త్రాగడానికి నీళ్ళిచ్చి టీ పెట్టి దివాకర్ని లేపింది. అరే వేణు ఎప్పుడొచ్చాడ్రా అంటూ కళ్ళు నిమురుకుంటూ ఏమీ తెలియనట్టు దివాకర్ అటకాయించడంతో ఇప్పుడే వచ్చామన్నయ్య అంటూ సోఫాలోంచి లేస్తూ బదులిచ్చింది రేణు. అయ్యో కూర్చో అమ్మా అంటూ తను పక్కనున్న స్టూల్ లాగి కూర్చోగానే అన్నీ వింటూ టీ తీసుకొచ్చింది రమ్య ఆశ్చర్యపోతూ. ఏంట్రా వేణు, ఇంకేం విశేషాలు, ఈరోజు ఊరెళ్ళా లేదా? ఏం లేదురా, రేణుకు వరసైన వదినా మర్దళ్ళు లేరు కదా, అందుకని అందరూ వదినా మర్దళ్ళ గాజులు పెట్టించుకుంటున్నారని చెల్లెమ్మకి పెట్టిద్దామని వచ్చాంరా అన్నాడు టీ తాగుతూ రమ్య వైపు ఆప్యాయంగా చూస్తూ. అది మీ ఇద్దరికీ అభ్యంతరం లేకపోతేనే అనడంతో దివాకర్ టీ తాగుతూ రమ్య అనుమతిని కోరాడు కళ్ళతో మూడో కంటికి తెలియకుండా. రమ్య తికమక పడుతూ కాస్త ఆలోచించి తలూపింది ఆఖరికి గుక్క మింగుతూ. వాళ్ళిష్టం రా, నాకేం ఇష్టం లేదు, అయిష్టం లేదు అని దివాకర్ ముక్తసరిగా అనడంతో, అయ్యో అలా అంటారేంటండి, నాకిష్టమే, అయినా రేణు నన్ను వదిన అంటుంటే నాకెంతో సంతోషంగా ఉంది అంది నవ్వుతూ. రేణు తన బ్యాగ్లోంచి గాజులు తీస్తుండడంతో రమ్య దివాకర్ దగ్గరకొచ్చి, అయ్యో మన ఇంట్లో గాజులు లేవు కదా, తొందరగా వెళ్ళి పట్టుకురండి అనడంతో కీ తీసుకుని బైక్ స్టార్ట్ చేసి అరగంట తర్వాత నింపాదిగా వచ్చి డిక్కీలోంచి గాజులు తీసిచ్చాడు రమ్యకు. ఇద్దరు సంతోషంతో నవ్వుతూ ఒకరికొకరు గాజులు వేసుకుని పసుపు కుంకుమ సారే ఇచ్చిపుచ్చుకున్నారు. ఇప్పుడు ఇద్దరి ముఖాలు జంట దీపాలైనాయి.
బయట మిత్రులు మాట్లాడుకుంటుంటే రమ్య వచ్చి మా అన్నయ్యకు మాటలతోటే కడుపు నింపేస్తావా, లేక ఏమన్నా మర్యాద చేసేదుందా లేదా అనడంతో అరే మాటల్లో మర్చిపోయాను ఉండు అంటూ బైక్ కవర్లోంచి సరంజామా బయటకు తీశాడు వీరుడిలా. రాత్రి 8:30కి వంటింట్లో వంటల్లో మునిగిన నాలుగు చేతులు మసాలా దంచుతుండగా కొత్త గాజులు గలగలమని శబ్దం చేస్తుంటే హాల్లో గాజు గ్లాసులు గలగలమని వంతపాడాయి.